నువ్వు బాగుండాలంటే సొసైటీ బాగుండాలి.
ధర్మని భక్తుడు సర్వసమర్థుడు చీకటి చీల్చే చేగువేరా వీడు. శక్తి సముద్రుడు శత్రు దుర్భేద్యుడు కన్నై పేరే కాంతి తత్వం వీడు.
Kurnool boys team మెయిన్గా అండ్ కాబట్టి boys final section Kurnool versus East Godavari. Kurnool team enter the court, please.
ఎంతో బిజీగా ఉన్న తన పుట్టినరోజు ఈ కబడ్డీ క్రీడ ఫైనల్ మ్యాచ్ని తిలకించడానికి మరి పరిచయం చేసుకోవడం చేయడము చాలా ఆనందదాయకం.
కృష్ణ, మీరు అక్కడికి వెళ్ళండి. బాబానా
జిల్లాకు రావడానికి ఒక 5 సంవత్సరాల ప్రయత్నం చేస్తున్నాం. ఒక్క ఫోన్ కాల్తో అన్న లెజెండ్, కబడ్డీ లెజెండ్ అన్న, కబడ్డీ గుడి కబడ్డీ అన్నది ఒక్క ఫోన్ కాల్తో మన కర్నూలు జిల్లాకి ఈ అండర్ 17 టీం వచ్చింది అన్న. మన స్కూల్ గేమ్స్ కర్నూలు జిల్లా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదములు అన్న. మరి ఈ కర్నూలు వర్సెస్ ఈస్ట్ గోదావరి టీంని పరిచయం చేసుకొచ్చినాం రాను. అదేవిధంగా జన్మదిన శుభాకాంక్షలు అన్న.
Ramana, please both team line up immediately. Sir, అక్కడ లైన్ అప్ చేయండి. ముఖ్య అతిథులు చేస్తా ఉన్నారు. Paramesh, okay. Okay, stop stop బా. ఏ బాబు, ఏ డ్రమ్స్ స్టాప్ చేయండి అమ్మా. Kurnool versus East Godavari.
ప్రకాశం జిల్లా కోచ్ దామోదర్ రెడ్డి గారు మన అబ్జర్వర్ గారు పిలుస్తూనే ఉన్నారు. మీరు ఎక్కడున్నా ఇమీడియట్గా స్టేజ్ దగ్గర రావాలి. దయచేసి అఫీషియల్స్ అక్కడ ఉన్న వాళ్ళ క్రౌడ్ అంతా కూడా కొద్దిగా బయటకు పంపించేయండి, ఎవరు కూడా ఇబ్బంది.
3 రోజుల పాటు జరిగినటువంటి ఈ బాలబాలికల టోర్నమెంట్ లో ప్రకాశం జిల్లాలో
మంచిగా చేసుకో,
కూడా సిద్ధంగా ఉన్నారు. కాసేపట్లో మన ప్రియతమ నాయకులు కె ప్రభాకర్ గారి జన్మదిన సందర్భంగా వారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు.
తక్కువ మంది ఉంటే ఏదో చేసుకో బాగుండేది. తక్కువ మంది ఉండాలి.
ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది.
30-40 మంది ఉంటే
జోరాపురంతో పాటు కర్నూలు జిల్లాలో ప్రతి చోట కూడా కబడ్డీని
జిల్లాలో రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడం జరిగింది. మరి కర్నూలు జిల్లా అసోసియేషన్ వాళ్ళు మిగతా వాళ్ళంతా కూడా ఈ కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. ప్రత్యేకించి ఈరోజు నా జన్మదినము. ఆ జన్మదినంలో ఫైనల్ వచ్చే విధంగా ఈ పోటీలు నిర్వహించడం కూడా జరిగింది. ఇక ఫస్ట్ టైం కూడా ఈ కర్నూలు జిల్లా ఫైనల్స్కు రావడం జరిగింది. మిగతా ఉమెన్స్ కూడా చిత్తూరు ఫైనల్స్లో నెగ్గింది. ఇప్పుడు కర్నూలు బాయ్స్ పోటీలు కూడా జరుగుతున్నాయి. మరి చిన్న గ్రామంలో ఇంత రాష్ట్ర స్థాయిలో ఇంత పెద్ద ఎత్తున ఈ పోటీలు నిర్వహించడం చాలా మరి వీరందరినీ అభినందించదగ్గ విషయము. వీరందరికీ కూడా అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు కొనసాగించాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విజయవంతం కావాలని నేను కోరుకుంటున్నాను అందరికీ.
కబడ్డీ అంటే ఆంధ్ర కబడ్డీ అంటే ప్రభాకర్ అన్న, ప్రభాకర్ అన్న అంటే ఆంధ్ర కబడ్డీ అనే విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కబడ్డీ అభివృద్ధి చెందింది.
69వ రాష్ట్ర స్థాయి కబడ్డీ బాలుర మ్యాచ్లో తుది జట్టు తుది పోరుకు సిద్ధమైంది.
ఇందుకు ఈ జిల్లాలో కూడా రాజశేఖర్ గారు కానీ, నేను కానీ, మన అంతా ఇక్కడ కబడ్డీ ప్లేయర్స్, ఇక్కడ చాలా మంది అఫీషియల్స్ ఉన్నారు.
మ్యాచ్ను ప్రత్యక్షంగా వీక్షించేందుకు కబడ్డీయే తన బ్రతుకుని 4 దశాబ్దాల పాటు కబడ్డీ క్రీడను ఆదరించి అలాగే కబడ్డీ క్రీడాకారులను భావితకు ప్రోత్సహిస్తూ వారిని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి
వాళ్ళందరూ కూడా జోలాపురంలో కబడ్డీ అంటే జోలాపురానికి ప్రసిద్ధి. ఈ రోజు రాష్ట్ర స్థాయిలో ఇంత పెద్ద కార్యక్రమాన్ని, ఈ క్రీడను ఏర్పాటు చేసినందుకు, అందులో కబడ్డీ అంటే ఇష్టమైన వ్యక్తి రాష్ట్రంలో ఈరోజు జన్మదినం, అన్న జన్మదినం సందర్భంగా ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ఫైనల్కి పిలిచినందుకు ధన్యవాదాలు.
దాదాపు 200 మంది క్రీడాకారులను రాష్ట్ర క్రీడాకారులుగా
జోరాపురం గ్రామంలో ఇంత భారీ ఎత్తున ఎస్జిఎఫ్ అండర్ 17 జరుగుటకు కృషి చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మా కబడ్డీ గుడి అనే ఒక పెద్ద నినాదంతో ఈరోజు మా ప్రీతమ నాయకుడు కేఈ ప్రభాకర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయన జన్మదినం రోజు ఈరోజు క్లోజింగ్ ఫంక్షన్ పెట్టుకున్నాము.
జిల్లా స్కూల్ గేమ్స్
ఈ జోరాపురం గ్రామము ఎంతో ప్రజలు ఆదరించి మమ్మల్ని, మేమంతా కబడ్డీ ప్లేయర్లను ఎంతో ఉన్నత శిఖరాలు అధిరోహించి ఒక దరిదాపులా 30 నుంచి 35 మంది దాకా ఎంప్లాయర్స్ అయినారు.
గోదావరి జిల్లా క్రీడాకారులు వారితో పాటు మన కోచ్ మహేష్ ఫోటో దిగుతున్నారు.
టీచర్లు, పోలీసులు, తర్వాత రైల్వే ఎంప్లాయర్స్, ఇలా ఎంతో మంది అయిన వారి యొక్క కేఈ ప్రభాకర్ ఆశీస్సులతోనే మేమంతా ఇంత ఉన్నత స్థాయికి ఎదిగినామని చెప్పడానికి కూడా చాలా సంతోషిస్తున్నాము, గర్విస్తున్నాము కూడా.
ఈ ఫోటో కార్యక్రమాన్ని జరుగుతుంది.
ఈ యొక్క రాష్ట్ర పోటీలను మా పిడి కృష్ణ ఆధ్వర్యంలో తీసుకురావడము, దానికి డిఈఓ గారు మరియు మా కేఈ ప్రభాకర్ గారు, అలాగే మరి పెద్దలందరూ కృషి చేసి ఈ మా జోరాపురం గ్రామంకి తీసుకొచ్చినందుకు కృష్ణ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క రాష్ట్ర పోటీలను ఈరోజు మన కర్నూలు జిల్లా ఫైనల్స్లో కర్నూలు జిల్లా మరియు ఈస్ట్ గోదావరి జిల్లాలో ఆడుతున్నాయి. ఈ పోటీని తిలకించిన తర్వాత ప్రైజులు కూడా మా అన్నగారి సమక్షంలో ప్రైజులు ఇవ్వబడుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అందరికీ అభినందనలతో ముగిస్తున్నాం. నా పేరు రాజశేఖర్, సీనియర్ కబడ్డీ ప్లేయర్.
69వ కబడ్డీ పోటీలు మన జోలాపురంలో, ఎందుకంటే 69 నుండి ఈడ పోటీలు పెట్టినారు. జోలాపురం నుండి ఎంతో ప్రాధాన్యత చేయి కేఈ ప్రభాకర్ గారు, అదేవిధంగా ఈ టీము జోలాపురం టీముకి సంబంధించి కబడ్డీ ప్లేయర్స్ కానీ వాళ్ళు కానీ ఈనాడు ఇంత ఐక్యతకి ఎదిగిందంటే వాళ్ళది పుణ్యమే. అన్న కేఈ ప్రభాకర్ గారు ఈ విధంగా సీనియర్ నాయకులు, అదేవిధంగా ఉద్యోగాలు కూడా ప్రతి ఒక్కరి జోలాపురంలో సుమారు 40 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. అది అన్న ఆశీస్సులతో 60 మంది వచ్చినారు ఉద్యోగాలు. కనుక మీరు ఈ జయప్రదం చేయవలసిందిగా జోలాపురం మాధవస్వామి మాజీ కార్పొరేటర్ ఎస్ డైరెక్టర్
మార్కెట్ డైరెక్టర్ చెప్పు.
ఈరోజు కర్నూలు జిల్లా జోరపురం గ్రామంలో 69వ రాష్ట్ర స్థాయి అంతర్జిల్లాల కబడ్డీ స్కూల్ గేమ్స్ అండర్ 17 బాల బాలికల పోటీలు నిర్వహిస్తున్నాము. ఈ పోటీలు ఈ నెల 21 నుంచి 22, 23 3 రోజుల పాటు చేస్తున్నాం. మన రాష్ట్రంలో ఉన్న 13 జిల్లాల బాలికలు, 13 జిల్లాల బాలికలు ఈ పోటీలు నిర్వహిస్తారు. ఈ పోటీలు లీగ్ కప్ నాకౌట్ దశలో నిర్వహిస్తున్నాము. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు విద్యాశాఖ ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహిస్తున్నాము. దీనిలో ఈ పోటీలో 13 జిల్లా లీగ్ కప్ నాకౌట్ దశలో నిర్వహిస్తున్నాము. లీగ్ తర్వాత నాకౌట్, నాకౌట్ తర్వాత ఫైనల్ వరకు జరుగుతాయి. ఈ పోటీలో పాల్గొన్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్ జట్టుకు సెలెక్ట్ చేయబడతారు. ఈ ఆంధ్రప్రదేశ్ జట్టు బాలికలు వచ్చేసి మహారాష్ట్రలో జరుగుతుంది. బాలురు తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ టీం నేషనల్ టీంలో పాల్గొంటుంది. జీవులకి 3 రోజుల పాటు క్రీడా వసతి కల్పించాం. వసతి వచ్చేసి మనకు బాలురకు వచ్చేసి అంబేద్కర్ స్కూల్ జోరాపురం, బాలికలకు వచ్చేసి సునీత స్కూల్ మరియు భవిత స్కూల్లో వీళ్ళు 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భోజన వసతి కల్పించారు. దాదాపుగా ఇది 69 రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నడుస్తుంది. దీనిలో ఉన్నతమైన ఆట ప్రదర్శించిన వరకు నైపుణ్యం ప్రదర్శించిన ఆంధ్రప్రదేశ్ జట్టుకు ఎంపిక చేయబడుతుంది. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు వ్యాయామోపాధ్యాయులు మరియు రాష్ట్రంలో దాదాపు 400 మంది బాల బాలికలు పాల్గొనడం జరుగుతుంది. ఈ సదవకాశం కల్పించిన విద్యాశాఖ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తుంటుంది. టి కృష్ణ, కర్నూలు జిల్లా స్కూల్ గేమ్ సెక్రటరీ.
ఇక్కడ వచ్చేసి జోరాపురంలో మేము పెట్టడానికి కబడ్డీ స్కూల్ గేమ్స్ ముఖ్య కారణము, జోరాపురంలో సీనియర్ క్రీడాకారులు చాలా మంది ఉన్నారు. ఇక్కడ వచ్చేసి కనీసం అంటే 50 మంది దాకా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. కబడ్డీ ద్వారా పోయి 50 మంది దాకా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు. అదేవిధంగా మనకి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కూడా ఉన్నారు. ఇంటర్నేషనల్ ప్లేయర్ వచ్చి విశ్వనాథ్ చౌదరి గారు ఇప్పుడు వచ్చేసి అనంతపురం డిస్టిక్లో సిఐగా వర్క్ చేస్తున్నారు. అతను ఇంటర్నేషనల్ 2 టైమ్స్ గోల్డ్ మెడలిస్ట్ అతను. అతని తర్వాత ఇక్కడ ఉన్న క్రీడాకారులు మాకు వచ్చేసి సీనియర్ క్రీడాకారులు వచ్చేసి ఎం వెంకటేశ్వర్లు, తర్వాత సుధాకర్ గౌడ్, తర్వాత ప్రతాప్ గౌడ్, తర్వాత వచ్చేసి చాలా మంది ఉన్నారు. అతని అందరు ఈ కబడ్డీ ఇక్కడ పెట్టడానికి కారణం, ముఖ్య కారణం ఏమంటే వీళ్ళందరూ కలుసుకోవాలని పెట్టాము. అందరూ వచ్చారు, ప్రతి ఒక్కరు ఎక్కడ ఉన్న వాళ్ళు మొత్తం ఇక్కడికి వచ్చారు. ఎక్కడ జాబ్ చేసే వాళ్ళంతా ఇక్కడ జోరాపురంకి వచ్చారు ఈ కబడ్డీ చూడడానికి. తర్వాత ఇక్కడ వచ్చేసిన మా ముఖ్య అతిథి కే ప్రభాకర్ గారికి ధన్యవాదములు. ఆయన మాకు మొత్తం కే ప్రభాకర్ సార్ మాకు ఇక్కడ నిర్వహించడానికి కారణం కూడా అతనే, ఆయన ద్వారానే వచ్చింది మాకు ఇది ఎస్జిఎఫ్ కబడ్డీ స్కూల్ గేమ్స్ది అతని ద్వారానే వచ్చింది under 17. Okay, thank you sir. నా పేరు వచ్చేసి నాగరాజు, జెడ్పిహెచ్ఎస్ నన్నూరు స్కూల్లో
Organise committee member.
Organiser committee member sir.